జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. 2025వ సంవత్సరం జూలై నెల 7వ తారీఖు ఆషాఢ శుక్ల ఏకాదశి. దీనినే మనం తొలి ఏకాదశి, శయన ఏకాదశి అని అంటాం. శ్రీ మహావిష్ణువు యోగ నిద్రకి ఉపక్రమించే సమయం. ఎప్పుడైతే సూర్యనారాయణమూర్తి కర్కాటక రాశిలోకి వస్తారో అప్పటి నుంచి, అంటే ఈ ఆషాఢ మాసంలోనే మనకి దక్షిణాయన పుణ్యకాలం కూడా ప్రారంభమవుతుంది. ఈ దక్షిణాయన పుణ్యకాలము ఉపాసనా పరులకి చాలా పట్టు ఉన్న కాలము. ఏదన్నా సాధన అంటే సర్వకాల సర్వావస్థలందు కూడా సాధనకి అనుకూలమైన సమయాలే, కానీ వాటిల్లో కూడా ప్రత్యేకమైన సమయాలు ఉంటాయి, ప్రత్యేకమైన నెలలు ఉంటాయి. అవే ఈ మనకి ఆషాఢ మాసం ఏకాదశి నుంచి ప్రారంభమవుతుంది. ఈ ఏకాదశి నుంచే చాతుర్మాస వ్రతారంభాలు మొదలవుతాయి. ఇలాగ చాతుర్మాసం దీక్ష చేపట్టుకునే వాళ్ళు అనుకునే వాళ్ళు చేపట్టుకుంటారు. చాలా చాలా విశేషాంశాలు కూడి ఉంది. ఈ తొలి ఏకాదశి యొక్క విశిష్టత ఇప్పుడు మనం తెలుసుకుందాము మహావిష్ణువు యొక్క కృపతోటి. అసలు మనకు పురాణాల్లో ఉన్న విషయం ఏంటంటే, పద్మపురాణం కావచ్చు, భాగవతంలో కావచ్చు, ఏకాదశి అన్న శబ్దము మన చెవిలో పడితేనే మన పాపాలన్నీ కూడా హరించుకుపోతాయి. అంటే ఎనర్జీ, శబ్దాలకి ఒక శక్తి ఉంటుంది. ప్రతి ఒక్క శబ్దానికి ఒక్కొక్క శక్తి ఉంటుంది. ఈ ఏకాదశి అన్న శబ్దము మన చెవిన పడిన మాత్రం చేతనే మన పాపాలన్నీ హరించుకుపోతాయి. అలాంటిది మనం ఈ ఏకాదశి రోజు ఏకాదశి వ్రతారంభం చేసినా కూడా, వ్రతం ఆచరించినా, వ్రతం ఆచరించలేని వాళ్ళు ఏం చేస్తే మనకి వ్రతం ఆచరించిన తత్తుల్యమైన ఫలితాల్ని మనం పొందగలుగుతామో, ఇవన్నీ ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అసలు ఈ తొలి ఏకాదశి యొక్క విశిష్టత ముందు మనం తెలుసుకుందాము. ఇది తెలుసుకోవాలంటే మనము బలిచక్రవర్తిని తలుచుకోవాలి. బలిచక్రవర్తి అవ్వడానికి ఆయన అంటే రాక్షసుడు అయినా కూడా, అసురుడు అయినా కూడా భాగవతోత్తముడు అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. భగవద్భక్తి చేత దాన ధర్మాలు చేస్తూ ప్రహ్లాదుడి యొక్క మనవడు ఆయన ప్రహ్లాదుడు చూపించిన మార్గంలోనే, వారి తాతగారు చూపించిన మార్గంలోనే, దశానిర్దేశంలోనే ఆయన పయనించి ఆయన జీవితాన్ని సార్థక్యం చేసుకున్నారు. అలాంటి బలిచక్రవర్తి ఒకానొక సమయంలో నర్మదా నదీ తీరంలో ఒక యాగం చేస్తూ ఉన్నారు. చేస్తూ ఉన్నప్పుడు ఇక ఆయన యాగం చేసినప్పుడు దేవతల మీద దండ ఎత్తినప్పుడు, దండయాత్ర చేసినప్పుడు దేవతలకి ఇబ్బంది కలుగుతుంది. మరియు బలిచక్రవర్తి యొక్క కొంచెం అహం ఉంది, కించిత్ అహం ఉంది. విష్ణుమూర్తి ఎప్పుడూ కూడా అహాన్ని అస్సలు సహించడు. ఎవరిలోనైనా ఆయనకి ఎంత అపర భక్తులు అవ్వచ్చు, ఎంత భాగవతోత్తములు కావచ్చు, 24 గంటలు కృష్ణనామస్మరణ, హరినామస్మరణ, విష్ణునామస్మరణ చేసేవాళ్ళు కావచ్చు, కించిత్ రవ్వంత అహంకారం తలకెక్కినా కూడా ఆయన గర్వభంగం చేసే తీరుతాడు. అలా ఆ క్రమంలో వామన రూపంలో బలిచక్రవర్తి దగ్గరికి బయలుదేరాడు. అలా బయలుదేరినప్పుడు ఆయన నర్మదా నది ఒడ్డున చేస్తూ ఉన్నాడు కాబట్టి తపస్సు. నర్మదా నదిని మనమంటే దాటాలంటే ఓడలు ఇలాంటివి మనం ఆశ్రయించాల్సి వస్తుంది. పరమాత్ముడు కాబట్టి ఇక్కడొక అడుగు అక్కడొక అడుగు, అదొక చిన్న కాలువలాగా దాటేశాడు. అందుకే నర్మదా నది అంత పవిత్రమైంది. మనము గంగా నదిలో స్నానం చేస్తే పుణ్యం వస్తుంది. మనకి శివపురాణంలో, స్కాంద పురాణంలో ఉన్న విషయం ఏంటంటే, స్కాంద పురాణంలో కాశీఖండంలో ఉన్న విషయము, నర్మదా నదిని చూస్తేనే మనకి స్నానం చేసిన ఫలితం వచ్చేస్తుంది. ఒక చిన్న ఎగ్జాంపుల్ నేను ఇక్కడ చెప్తాను మీకు, ఒక చిన్న ఉదాహరణ. నర్మదా నది అంటే గంగా నది, అసలు మనం గంగా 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 అంటేనే మనకి గంగా నది నీళ్లు కావాలి అని అనుకుంటే మనం గంగా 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 అంటే మీరు నమ్మండి, నిజంగా మీరు మనస్ఫూర్తిగా ఇప్పుడు నాకు గంగా నది నీళ్లు కావాలి అని అనుకొని మీరు అనుకుంటే కనుక గంగా అమ్మవారు ప్రత్యక్షమై తీరుతుందండి. ఇందులో ఎలాంటి సందేహం లేదు. ఇది నేను అనుభవించి నేను మీకు చెప్తున్న విషయము. అదేంటంటే ఒకసారి నాకెందుకో బాగా అంటే కాశీ ఇవన్నీ గుర్తొచ్చేసేసి గంగా అమ్మవారిని తలుచుకొని ఎంత అంటే గంగా అమ్మవారు ఎంత పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంది, గంగాజలం మన ఇంట్లో పెట్టుకుంటే ఎంత విశేషంగా ఉంటుంది. అప్పటికి నా దగ్గర గంగాజలం ఉంది, అయినా ఇంకా ఉంటే ఎంత బాగుంటుందో అని అనుకున్నాను. ఆ రోజు సాయంత్రం మాకు తెలిసిన బంధువులు గంగాజలాన్ని తెచ్చి ఇవ్వడం జరిగింది నాకు. అంటే అనుకోకుండానే, ఇదంతా యాదృచ్ఛికంగానే జరిగింది. ఇలా నేను చాలాసార్లు చూశాను, గంగా నదిని తలుచుకుంటే అమ్మవారు మనకి ప్రత్యక్షం అవుతుంది. ఇది మీరు కావాలంటే మీరు ప్రత్యేకించి ఆచరించి చూడవచ్చు. అలా ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, నర్మదా నది యొక్క వైశిష్టం మనం చూసుకుంటే కనుక, అలాగ వామనుడు నర్మదా నదిని దాటి బలిచక్రవర్తి దగ్గరికి వచ్చి ఆయన దగ్గర నుంచి ఆయన గర్వభంగం చేశాడు కాబట్టి అది కూడా భగవంతుడి యొక్క లీలే. గర్వభంగం అనేది కూడా ఒక భగవంతుడి యొక్క లీల. ఈ క్రమంలో నర్మదా నది పోయిన క్రితం సంవత్సరం నర్మదా నది పుష్కరాలు జరిగినప్పుడు నేను నర్మదా నది పుష్కరాల్లో స్నానం ఆచరించాను. అయితే ఇప్పటి వరకు చేసిన నదుల్లో స్నానం అంతా ఒక ఎత్తు, నర్మదా నదిలో స్నానం ఒక ఎత్తు. అక్కడికి వెళ్ళి స్నానం చేస్తూ ఉంటే అంటే నా వెనక నేనెవరో ఒకళ్ళు ఒళ్ళో ఉన్నట్లు, అమ్మవారి ఒళ్ళో, అంటే ఈ జీవుడు, నేనంటే నేను అని అనడానికి లేదు, ఈ జీవుడు అలా అమ్మవారి ఒళ్ళో ఉన్నట్లు, అమ్మవారు అలా పోస్తున్నట్లు, అంటే నీ స్నానం చేయిస్తున్నట్లు అలా ఒక్క 2 minutes అలా భావన వచ్చింది. అయితే నాకు అనిపించింది అది నా భ్రమ, లేకపోతే ఇప్పటివరకు చాలా చోట్ల స్నానం చేశాను, ఎక్కడ రాంది ఇక్కడ ఎందుకు ఇలా వచ్చింది, ఇది నా భ్రమ, నాకు అర్థం కాలేదు. కాకపోతే అప్పుడే నా మనసులో వచ్చినది, మనం మన పిల్లలకి స్నానం చేయిస్తాం, కానీ మనందరికీ కూడా అమ్మ ఉంటుంది కదా, ఆ తల్లే జగన్మాత, ఆవిడే నదుల రూపంలో ఉంటుంది, ఆవిడే పంచభూతాల రూపంలో ఆవిడే మనల్ని రక్షిస్తూ ఉంటుంది అన్న ఎరుక కూడా ఆ సమయంలోనే వచ్చింది. అయితే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే నర్మదా నది యొక్క అంత పాజిటివ్ రేస్ నర్మదా నదికి ఉంటాయి. ఇప్పుడు బలిచక్రవర్తి నర్మదా నది తీరంలో చేశారు కాబట్టి నర్మదా నది అమ్మవారిని కూడా ఒక్కసారి ధ్యానించుకునే భాగ్యాన్ని అమ్మవారు మనకు కలిగించారు. శ్రవణ భాగ్యాన్ని మీకు, ధ్యాన భాగ్యాన్ని నాకు, చెప్పే భాగ్యాన్ని నాకు. అయితే అప్పుడు వామనుడి రూపంలో ఆయన వచ్చినప్పుడు దానం అడిగినప్పుడు బలిచక్రవర్తి ఇవ్వడానికి సిద్ధపడతాడు. శుక్రాచార్యుల వారు ఎంత వారిస్తున్నా వినకుండా బలిచక్రవర్తి స్వామివారికి దానం ఇవ్వడానికి సిద్ధపడతాడు. ఆయన 3 అడుగుల నేల అడుగుతాడు. ఇది మనందరికీ తెలిసింది. 3 అడుగుల నేల అడిగినప్పుడు బలిచక్రవర్తి సరే అని ఇచ్చేసినప్పుడు ఒక పాదం ఆకాశం మీద పెట్టారు. అప్పుడే వెంటనే బ్రహ్మగారు తన కమండలంలో ఉన్న నీళ్లతోటి స్వామివారి పాదాన్ని అర్చించారు. అందుకే బ్రహ్మ కడిగిన పాదం అని మనకి వాగ్గేయకారులు గీతాన్ని రచించారు. అలాగే రెండవ అడుగు నేల మీద భూమండలం మీద పెట్టారు. అయితే భూమండలం ఎంత పెద్దగా ఉంటుంది, స్వామివారు పాదం పెట్టినప్పుడు మనకి అంటే ఎంత చక్కగా వర్ణించారంటే భాగవతంలో ఈ విషయాన్ని. స్వామివారు ఎప్పుడైతే భూమండలం మీద ఆయన అడుగు పెట్టారో భూమండలం అంతా ఒక చిన్న మట్టి తునకలాగా అయిపోయింది ఆయన పాదం మీద. ఎప్పుడైనా వర్షం పడితే, ఇప్పుడంటే కాంక్రీట్ జంగిల్ అయింది కాబట్టి బురద లేదు, మా చిన్నప్పుడు బురద ఉండేది. సో వర్షం పడితే బురద అయిపోయేది, రోడ్లంతా బురదమయం అయిపోయేది. అలా నడుచుకుంటూ వెళ్తే ఎంత చెప్పులు ఉన్నా సరే బురద కాళ్ళకంటది. ఇంటికి రాగానే అప్పట్లో బయటే కాళ్ళు కడుక్కొని లోపలికి వచ్చే ఫెసిలిటీస్ అప్పుడు ఉండేవి మా ఇళ్ళల్లో అందరికీ కూడా. అంటే 70 కిడ్స్ 80 కిడ్స్ వాళ్ళందరికీ ఈ విషయం తెలుస్తుంది. సో బయట కాళ్ళు కడుక్కొని లోపలికి వచ్చినా ఎంత కాళ్ళు కడుక్కున్నా కొంచెం ఉంటుంది. ఇంటి లోపలికి వచ్చాక తల్లిదండ్రులు కోప్పడేవాళ్ళు, ఏంటి ఏం కడుక్కున్నావు ఇంకా కొంచెం ఉంది అని చెప్పి. అంటే ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మనకి ఎంత కడుక్కున్నా కొంచెం ఎలా ఉండిపోతుందో అలాగా భూమండలం అంతా వామనమూర్తి ఆయన పాదం మోపినప్పుడు అలా మనకి మిగిలిన మట్టి రేణువు అంత కనిపించిందిట భూమి. తర్వాత బలిచక్రవర్తి మీద ఆయన పాదం మోపడం, మళ్ళీ ఆయనకి వరం ఇవ్వడం, పాతాళ లోకంలో ఉండి ఏలుకోమని శ్రీమన్నారాయణుడు ఆయన కరుణించడం, ఇదంతా మనకి తెలిసింది. అప్పుడు శ్రీమన్నారాయణుడు ఇంకొక వరం అడిగినప్పుడు బలిచక్రవర్తి నా దగ్గరే ఉండు నాయన అని కోరుకున్నప్పుడు, సరే ఒక రూపంతో నీ దగ్గర ఉంటాను అని అన్నప్పుడు బలిచక్రవర్తి స్వామివారిని అభ్యర్థించారు, నువ్వు ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి తిథి రోజు యోగ నిద్రలోకి వెళ్తావు. అప్పుడు ఉపాసనా పరులు చాలామంది నిన్ను ధ్యానిస్తూ ఉంటారు. అలా ధ్యానించినప్పుడు నువ్వు ఆ 4 నెలలు నా దగ్గర మెలకువతో ఉండి భక్తులందరినీ కటాక్షించాలి. సో భక్తులందరూ తెలుసుకోవాలి, బలిచక్రవర్తి లోకమైన పాతాళ లోకం నుంచే శ్రీమన్నారాయణుడు మనల్ని కటాక్షిస్తున్నాడు, ఇదంతా కూడా బలిచక్రవర్తి యొక్క వరానుసారం జరిగింది అని ఆ అందరి పుణ్యంలో కొంత భాగం నాకు రావాలి, ఇది ఒక ధర్మకార్యం, ఇది లోక కళ్యాణం కోసం నేను అభ్యర్థిస్తున్నాను అన్నప్పుడు నారాయణుడు సరే అని అంగీకరించి అప్పటి నుంచి తొలి ఏకాదశి అనేది తొలి ఏకాదశి నుంచి కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి వరకు కూడా స్వామివారు పాతాళ లోకంలో మెలకువతో ఉండి, అంటే శయనాకాదశి అని అంటాము, వైకుంఠంలో స్వామివారు నిద్రపోతారు, కానీ పాతాళ లోకంలో మెలకువతో ఉండి ఉపాసనా పరులకి, యోగ మార్గంలో ఉన్న వాళ్ళకి, సాధకులకి ఆయన పాతాళ లోకం నుంచి కరుణిస్తూ ఉంటారు. ఇది మనకి భాగవతంలో ఉన్న విషయము. ఈ ఏకాదశి రోజు మనం ఎంత అంటే ఈ ఏకాదశి మొదలుకొని కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి వరకు కూడా ఈ 4 నెలలు చాతుర్మాసం వ్రతం చేసేవాళ్ళు వ్రతం చేస్తారు. ఈ 4 నెలలు భాగవతాన్ని వింటే చాలా మంచిది. కృష్ణ కథలు, కృష్ణుడి హృదయాన్ని తెలిపేదే భాగవతం. కృష్ణుడి కథలు తెలుసుకోవడము, కృష్ణుడి కథలు ఆ హృదయాన్ని తెలుసుకోవడం, కృష్ణ లీలలు తెలుసుకోవడం, కృష్ణ గాథలు వినడం. దీనితోటి ఏమవుతుందంటే మీరు ఒక్కసారి ఇప్పటివరకు వినని వాళ్ళైతే ఈ చాతుర్మాసంలో ఈ 4 నెలల్లో వినండి. ఆషాఢ శుద్ధ తొలి ఏకాదశి రోజు మొదలు పెట్టుకొని వినడానికి ప్రయత్నించండి. ఏకాదశి నుంచి లేకపోతే ఈ 4 నెలల్లో ఎవరైతే భాగవతం వింటారో చదివితే ఇంకా మంచిది. చదవడానికి కొంతమందికి తెలియకపోవచ్చు, కొంతమందికి చదివే తీరిక ఉండకపోవచ్చు. మీరు డ్రైవింగ్లో ఉన్న ఎక్కడ ఉన్న భక్తి శ్రద్ధలతో వినడానికన్నా ప్రయత్నించండి. కనీసము పూజ్య గురువర్యులు, ప్రవచనకారులు ఎంతోమంది దీన్ని మనకి ప్రవచనాల రూపంలో అందించి ఉన్నారు కాబట్టి వినడానికి ప్రయత్నించండి. చదివితే చాలా మంచిది. లేదు ఏదైనా కలియుగంలో మనం ఏ మార్గం ఎంచుకున్నా మనకి ముక్తి కలుగుతుంది కాబట్టి వినడానికి ప్రయత్నించండి. ఇలాగ చదవడానికి చదివినా విన్నా రెండిట్లో ఏం చేసినా సరే వచ్చే సంవత్సరం లోపల చాలా మంచి మార్పులు జీవితంలో చూసే తీరుతారు. అంటే మనం ఏదో కోరికతో ఏది చేయకూడదు, కానీ మనం కోరికలు కోరుకున్నా కోరుకోకపోయినా మనకి ఏది జరిగితే మనకి శ్రేయమో అది భగవంతుడు ఖచ్చితంగా చేసే తీరుతాడు. అంటే మన ఉద్దతికి, మనం బాగుపడటానికి, మీకు అర్థమయ్యే చెప్పాలంటే అప్గ్రేడేషన్కి స్వామివారు మనకు అవకాశాన్ని ఇస్తారు. ఇలా ప్రతి చాతుర్మాసంలో కూడా భాగవత కథలు వింటూ ఉంటే మనకి జన్మ సార్థకం అవుతుంది. అంటే మన పితరులు సంతసిస్తారు. మన పితరులకి వాళ్ళకి ఇంకా ఉత్తమ పదాల్లోకి, ఉత్తమ లోకాల్లోకి వెళ్ళడానికి మనం బాటలు వేసిన వాళ్ళం అవుతాం. ఇప్పుడు మనం మామూలుగా ఇలా జీవించి ఉన్నామండి. ఇలా జీవించి ఉన్న వాళ్ళకి ఎవరికైనా హెల్ప్ చేయాలంటే మాట సాయం కావచ్చు, ఇంకేదైనా సాయం కావచ్చు, మనకు ఒక అవకాశం ఉంటుంది, చేయగలుగుతాం. కానీ చనిపోయిన వాళ్ళకి హెల్ప్ ఎవరూ చేయలేము. కానీ చనిపోయిన వాళ్ళకి కూడా, అంటే కాలం చేసిన వాళ్ళకి, గతించిన పెద్దలకి కూడా మనం సహాయం చేసే అవకాశాన్ని, సదావకాశాన్ని భాగవతం రూపంలో భగవంతుడు మనకు అందించారు. అసలు ఈ భాగవతము మనందరికీ జనబాహుళ్యంలోకి రావడానికి కారణము మనందరికీ తెలుసు. పరీక్షిత్ మహారాజు వల్లే భాగవతము జనబాహుళ్యంలోకి వచ్చింది. పరీక్షిత్ మహారాజు వృత్తాంతం మనకి తెలుసు కదా. ఆయన ఇంకా వారం రోజుల్లో ఆయన కాలధర్మం చేయాల్సి వస్తుందని ఆయనకి తెలిసినప్పుడు శుకపరబ్రహ్మ ఆయన దగ్గరికి వచ్చి భాగవతాన్ని వినిపిస్తాను అని అన్నప్పుడు దేవతలందరూ భూమి మీదకి వచ్చి భాగవతం మాకు వినిపించండి, మాకు వినిపించండి అని చాలా చాలా ప్రాధేయపడ్డారు. పడి పరీక్షిత్ మహారాజు దగ్గరికి వెళ్ళి, ఇప్పుడు నీకేంటి, నువ్వు వారం రోజుల్లో శమీకుడి శాపం వల్ల నువ్వు మరణిస్తావు, నువ్వు మరణించకుండా ఉండడానికి మేము అమృతాన్ని ఇస్తాం. అమృతాన్ని తాగిన వాళ్ళకి జరా మరణాలు, అంటే మరణం అంటే మనకు తెలుసు, జర అంటే అసలు ఇంకా వాళ్ళు ఫ్రీజ్ అయిపోతారు, ఏజ్ ఫ్రీజ్ అయిపోతుంది. సపోజ్ ఒక 17 ఏళ్ళ వాళ్ళు తాగితే ఇంకా వాళ్ళు ఎన్ని సంవత్సరాలు గడిచినా 17 ఏళ్ళుగానే ఉంటారు, 20 ఏళ్ళకి తాగితే 20 ఏళ్ళుగానే ఉంటారు. సో జరామరణాలకు జయించవచ్చు, ఇది తాగు అన్నప్పుడు పరీక్షిత్ మహారాజు, నాకు భాగవతం అనే అమృతం మాత్రమే కావాలి, ఈ అమృతం వద్దు, ఇది మీ దగ్గరే పెట్టుకోండి అంటే దేవతలు అమృతాన్ని మానవులకి ఇవ్వడానికి అస్సలు ఇష్టపడరు, ససేమీరా ఇష్టపడరు. అలాంటిది భాగవతం అనే కర్ణామృతం వినడం కోసము అమృతాన్ని త్యాగం చేయడానికి కూడా సిద్ధపడ్డారు అంటే భాగవతం ఎంత మహిమాన్వితమైందో మనం ఇక్కడ తెలుసుకోవాలి. ఇదే ఒక చిన్న ఎగ్జాంపుల్. మీరు భాగవత కథల్లో చూడండి, భాగవత కథల్లో ఈ విషయం ఖచ్చితంగా ఉండే తీరుతుంది. అలాంటి మహిమాన్వితమైన కృష్ణ కథల్ని, దశావతారాల్ని, విష్ణుమూర్తి దశావతారాలు అందులో చక్కగా చెప్పబడి ఉన్నాయి. ఈ భాగవత కథల్ని చదవడానికి కానీ వినడానికి కానీ 4 నెలల్లో ప్రయత్నించండి. చాలా అంటే చాలా చక్కటి ఫలితాన్ని, అంటే మనం ఏదన్నా ఇప్పుడు భగవంతుడికి మనం వినడం వల్ల భగవంతుడికి మనం చేసేది ఏం లేదు, మనల్ని మనం ఉద్ధరించుకోవడానికి మాత్రమే. ఇలా వినడం వల్ల మనకి ఏ కోరికలు ఉన్నా లేకపోయినా, మీరు కృష్ణ అనండి, రామ అనండి, శివ అనండి, శ్రీమాత అనండి, ఒక్కసారి మనం పలికినా వాళ్ళు మనకి ఏదో ఒక వరం ఇస్తారు. ఇలా మనం నిరంతరం చేస్తూ ఉంటే మనం ఆశించినా ఆశించకపోయినా వాళ్ళు ఖచ్చితంగా మనకి ఏదో ఒకటి చేస్తారు. ఇప్పుడు అంతెందుకండి, మనుషులమైన మనమే ఎవరైనా మనకి రవ్వంత సహాయం చేస్తే మనం దానికి కృతజ్ఞత భావంతో ఏదో ఒకటి చేస్తాం. కొంతమందికి ఎలా ఉంటుందంటే వాళ్ళ మనసు దొడ్డ మనసు కల వాళ్ళు ఇంత ఉపకారం చేస్తే వాళ్ళు అంత ఉపకారం చేస్తారు. కానీ ఎవరైనా దొడ్డ మనసు ఉన్నా లేకపోయినా ఎవరి దగ్గరైనా ఉపకారం పొందితే ప్రత్యుపకారం చేయడానికే ప్రయత్నిస్తారు. అలాంటి మనుషులమైన మనకే అలా ఉంటే ఇహ భగవంతుడు అండి, ఆయన పరమాత్ముడు. ఆయన గురించి మనం తలుచుకోవడం వల్ల ఆయన పొంగిపోయి మనకి ఎన్నో వరాల్ని కురిపిస్తాడు. ఇలా మనకి ఈ 4 నెలలు కూడా సద్వినియోగం చేసుకునే సమయము. ఈ 4 నెలలు ఇంద్రియ నిగ్రహంతో ఎవరైతే భాగవత కథల్ని చదువుతారో వింటారో వాళ్ళందరికీ కూడా పరమాత్ముడు, కృష్ణ పరమాత్ముడు ఆశీస్సులు ఖచ్చితంగా వచ్చే తీరుతాయి. ఈ ఏకాదశి రోజు రోజంతా కూడా కృష్ణనామ స్మరణ కానీ, హరినామ స్మరణ కానీ, రామనామ స్మరణ కానీ, అంటే ఉపవాసం చేస్తారు, అవన్నీ చేస్తారు. కానీ మనము ఆ రోజంతా కూడా ఒక్కరోజు పూర్తిగా కంప్లీటెడ్గా డెడికేటెడ్గా అంకిత భావంతో స్వామివారికి మనము కనుక కేటాయించగలిగితే, మనం ఏ పనిలో ఉన్నా మన పనులు మనం చేసుకుంటూ స్వామివారి నామాన్ని జపిస్తే చాలా అంటే చాలా పుణ్యం వస్తుంది. దీనితోటి ఏమవుతుందంటే మనకి ఏదైనా అనుభవించాల్సిన పాపాలు ఉంటే అవన్నీ కూడా తుడిచిపెట్టుకుపోతాయి. అన్నీ తుడిచిపెట్టకపోయినా కనీసం కొన్నన్నా తుడిచిపెట్టుకుపోతాయి. కానీ బాగా భక్తి విశ్వాసాలతో కనుక ఆ రోజంతా దైవనామస్మరణ చేస్తే చాలా అంటే చాలా ఉత్తమ ఫలితాలు వస్తాయి. కలియుగంలో కటిక ఉపవాసం అనేది నిషేధం కాబట్టి ఉపవాసం ఉండగలిగిన వాళ్ళు ఆ రోజు పాలు ఫలాలు తీసుకొని ఉండడం, లేదా అసలు కొంచెం అలా కూడా ఉండలేని వాళ్ళు ఆ రోజు ఉప్పుడు పిండి చేసుకొని తినడం. ఇలాంటి ఉప్పుడు పిండి అంటే బియ్యపు రవ్వని ఉడికించి దాంట్లో కాస్త ఉప్పు జీలకర్ర అలాంటివి వేసుకొని తింటారు. అంటే కొంచెం బియ్యపు రవ్వను ఉడికించుకొని ఉప్పుడు పిండిలా చేసుకొని అలా కూడా తినవచ్చు. ఎందుకంటే కటికం కలియుగంలో నిషేధం. సనాతన ధర్మాన్ని పాటించే ప్రతి ఒక్కళ్ళు కూడా ఉపవాసం అంటే ఫలాహారమో పళ్ళో పాలో లేదా ఇలా ఉప్పుడు పిండో తీసుకుంటారు. అన్య మతస్థుల గురించి మనకు అనవసరం. మన సనాతన ధర్మంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఉపవాస విధి అంటే ఇదే. అస్సలు ఏమీ తినకుండా లంకణం కింద ఉపవాసం చేయకూడదు. ఇంకొకటి ఉపవాసం అంటే మనందరికీ తెలిసిందే, భగవంతుడికి సమీపంగా ఉండడం. భగవన్ నామాన్ని, భగవంతుడికి మనం సమీపంగా ఎలా ఉండగలుగుతాం? రామ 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 కృష్ణ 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 శ్రీహరి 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 అంటూ ఉంటే భగవంతుడి మనం భగవంతుడి నామాన్ని మన నాలుక మీద పెట్టుకోవడం వల్ల భగవంతుడితోటి మనం ఉండగలుగుతాం. ఇలా భగవంతుడితోటి మనం ఉండే పరమార్థము. దీన్ని మనం అందరం కూడా చక్కగా సద్వినియోగం చేసుకుందాము. అందులో ఈ సంవత్సరం ఉన్న ప్రత్యేకత ఏంటంటే మిథున రాశిలో గురు భగవానుడు ఉన్నాడు. మిథున రాశిలో గురు భగవానుడు అంటే మనకి విష్ణుమూర్తి అవతారాల్లో మిథున రాశిలో వామన అవతారం మనకి సూచిస్తుంది. అంటే మిథున రాశి వాళ్ళు వామనుని పూజిస్తే చాలా మంచిది, ఆ రాశి యొక్క తత్వం అది. అలాంటి రాశిలో జీవకారకుడైన గురు భగవానుడు సంచారము ఇంకా శక్తి ఎక్కువగా ఉంటుంది. ప్రతి సంవత్సరం ఏకాదశికి శక్తి, ప్రతి ఏకాదశికి శక్తి. ఈ సంవత్సరం ఇంకా విశేష అంశాలతో కూడుకుంది. దీన్ని మనం ఎవ్వరం కూడా వృధా అంటే కాలక్షేపం అనేది భగవత్ కథా కాలక్షేపంతో ఉండాలి. అన్య విషయాల మీద మనసు పోకుండా కేవలంగా పరమాత్ముడి మీద ధ్యానం పెట్టి ఈ రోజంతా ఉంటే చాలా మంచిది. హరే రామకృష్ణ. మంగళం. నమో భగవతే వాసుదేవాయ.